OmnarayanaAadinarayana, OmnarayanaAadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
OmnarayanaAadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నామ నమస్సుమాంజలి, నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ చింతపరెడ్డి లక్ష్మమ్మ ఈమె అనుభవాలు తెలుసుకుందాము. ఈమె ఆంజనేయ స్వామి హనుమత్ ఉపాసకురాలు. ఈ ఈమె కలువాయి మండలంలో ఉంటారు. ఈమె ఇంటికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ప్రతి మంగళవారం వచ్చి ఈమె ఆతిథ్యం స్వీకరిస్తూ ఉండేవారు. అగ్నిగుండం వేస్తూ ఉండేవారు. ఈమె చేసిన హనుమత్ పూజను స్వీకరిస్తూ ఉండేవారు. ఇలా ఈమె ఇంట్లో ఉన్నప్పుడే ఒకసారి స్వామివారు వీరింట్లో ఉన్నారు. ఉన్నప్పుడే ఆ, వీరి పెద్ద అబ్బాయి పశువుల కొట్టంలో ఉన్న పశువుల్ని మేపడానికి తోలుకు వెళ్తున్నారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి బాటలో ఒక ఆవుని చూపించి, అయ్యా ఈ ఆవుని నువ్వు తీ- తోలుకొని వెళ్ళొద్దు అన్నారు. కానీ స్వామివారి మాట అతను వినలేదు. వినకుండా మిగిలిన పశువులతో పాటు ఆవును కూడా పొలానికి తోలుకొని వెళ్ళాడు. ఆ ఆవు ప- వీళ్ళు మేతకు తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ ఆవు ఏమో ఒక కాలువలో పడిపోయింది అనమాట. దానికి కాలు విరిగింది. ఆ విషయం లక్ష్మమ్మకి వచ్చి కొంతమంది రైతులు వచ్చి చెప్పారు, ఆవు కాలువలో పడింది, కాలు విరిగిందని. దాన్ని తీసుకొని బండి మీద తీసుకొని వచ్చారు. అప్పుడు దా స్వామివారి దానికి వైద్యం చేశారు. అంటే స్వామివారి మాట వినకుండా వెన్ వెళ్ళినందుకు ఆవుకి ఈ విధంగా జరిగింది. అక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాల్లో బ్రాహ్మణపల్లి, కండ్రిగ మొదలు అన్నిట్లో వర్షము వర్షాలు లేక అనావృష్టి వల్ల మంచినీటి బావుల్లో కూడా నీరు లేదు, రైతులకి సాగుకి నీరు లేదు, మూగజీవాలు తాగడానికి నీరు లేవు, నీ నీరు లేక అంతా ఇక్కట్లు పడుతున్నారు అనమాట. వర్షాలు కురవక చా ఒక సంవత్సరం అప్పటికే వర్షాలు కురవక ఒక సంవత్సరం ఆరు నెలలు అయింది, మొత్తం అంతా ఎండిపోయింది. స్వా అప్పుడు స్వామివారి దగ్గరికి వచ్చారు. స్వామివారి దగ్గరికి వచ్చి మధ్యాహ్నం వేళ ఒక రైతులు వచ్చి రైతులంతా మొరపెట్టుకున్నారనమాట. స్వామివారు ఆకాశం వైపు చూసి ఏవో సైగలు చేశారు. సై- చేసి ఇలా అన్నారు, ఆయన రెండు గంటలకు వస్తానని చెప్పాడయ్యా అని అన్నారు వాళ్ళతో, ఆ రైతులకి.
వాళ్ళకేమీ అర్థం కాకుండా వెళ్ళిపోయారు. అప్పటి వరకు ఎలాంటి మబ్బులు లేవు. కానీ ఒక గంటలో వాతావరణం అంతా మారిపోయింది. ఆ ప్రాంతం అంతా వర్షం ఒక గంటలో మబ్బులు అంతా వచ్చి ఒక గంటలోనే మొ- మొత్తం అక్కడ పరిస్థితి అంతా మారిపోయింది. అప్పటి వరకు ఎలాంటి మబ్బులు లేకపోయినా వాతావరణం అంతా మారిపోయి కుంభవృష్టి కలిసింది, కురిసింది. మబ్బులు ఏర్పడి మొత్తం కుంభ కుంభవృష్టి కలిసింది. అంటే ఎప్పుడు ఇంకా ఎంతవరకు ఆ కని విని ఎరిగిన అంత పెద్ద వాన పడింది. దాంతో ఆ బావులు, చెరువులు, వాగులు, కాలువలు అన్నీ అక్కడ నిండిపోయాయి. కానీ స్వామివారు తాను చేసినట్టుగా చెప్పరు కదా, మామూలుగా వచ్చి లక్ష్మమ్మ ఇంట్లో గుండం వేసుకొని కూర్చు- కూర్చున్నారు. కానీ ఈమెకు తెలుసు ఇదంతా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మహిమాన్వితం అని తెలుసు. ఆ స్వామివారిని శ్రీమన్ నారాయణమూర్తి అవతారంగా ఈమె కొలుచుకుండేది. ఆ తర్వాత ఒకసారి వీరి చిన్న కుమారుడు పేరు జయరామయ్య, అతను స్నేహితులతో సినిమాకు వెళ్ళి సెకండ్ షోకి వెళ్ళాడు. రాత్రి ఒంటి గంటకు వచ్చాడు. అప్పుడు స్వామివారు వీరింట్లోనే ఉన్నారు కదా, గుండం వేసుకుని ఉన్నారు. సేవకులంతా పడుకొని నిద్రపోతున్నారు. స్వా ఈ ఇతను స్వామివారి దగ్గరికి వెళ్ళకుండా ఇంట్లోకి వెళ్ళాడు. ఇంతలో ఏదో చప్పుడైంది. చప్పుడై చూశాడు, బయటకు వచ్చి చూశాడు అనమాట. చూస్తే అప్పుడు స్వామివారు బయటకు వెళుతున్నారు. ఈ ఒకసారి ఇతనికి తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి అనమాట. రాత్రిపూట స్వామివారి దగ్గర శక్తులు తిరుగుతూ ఉంటాయి, రాత్రిపూట ఎప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళొద్దు, ఎక్కడికైనా స్వామివారు వెళ్తున్నా వెంబడించొద్దు అని ఈమె ఇతని తల్లి చెప్పింది ఇతనికి. కానీ ఇతను ఇతను ఇలా అనుకున్నాడంట, మంచి అవకాశం దొరికింది, రాత్రిపూట స్వామివారు ఏం చేస్తారో ఎవరికీ తెలీదు, నేను చూసి అందరికీ చెప్పొచ్చు అని అనుకున్నాడు. అనుకొని స్వామివారిని అనుసరిస్తూ వెళ్ళాడనమాట. వెళ్తూ ఉంటే స్వా అసలు అదంతా అటవీ ప్రాంతం, పగలే ఆ పక్కకు వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు. అలాంటిది మొత్తం ముళ్ళ చెట్లు అవన్నీ అనమాట. స్వామివారు చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ ఆయన స్వామివారు నడిచి వెళ్తూ ఉంటే ఎవరో ఒక దారి ఇస్తున్నట్టు ఆ వెలుగు కనిపిస్తుంది అనమాట. ఇతను ఈ జయరామయ్య వెనక ఫాలో అవుతున్నాడు స్వామివారిని. ఇదంతా ఒక తెల్లగా రోడ్డు వేసినట్టుగా ఉందన్నమాట. ఎవరో స్వామివారికి దారి ఇస్తున్నారని మాత్రం ఇతనికి అర్థమైంది. అలా ఏదో గుర్తుపెట్టిన మాదిరి ఒక ఐదు కిలోమీటర్లు స్వామివారు అలా నడిచి మళ్ళీ ఊర్లోకి వచ్చేసారు. వెనక్కి తిరిగి చూస్తే అంత చెట్టు గబగబా అడుగులు వేసుకుంటూ ఈయన స్వామి లక్ష్మమ్మ ఇంటికి వచ్చారు. వచ్చి ఇతన్ని అన్న ఇతనితో ఈ జయరామయ్యతో చెప్పారనమాట, మనం పోయి వచ్చిన దారి నువ్వు గుర్తు పెట్టుకోవయ్యా అన్నారు. ఇప్పుడు అర్థమైంది ఇతనికి, అంటే స్వామివారికి తన స్వామివారు తనను కావాలనే తీసుకువెళ్ళారు, ఏదో చూపించారు, తర్వాత రోజుల్లో కానీ తెలియదు అని అనుకున్నాడు. స్వామివారు తనను కావాలనే తీసుకెళ్ళి ఏదో చూపించారు, తర్వాత రోజుల్లో తెలుస్తుంది అని అనుకున్నాడు. ఇంకా అది అది నిజమవుతూ తర్వాత రోజుల్లో ఆ దారి వెంట తెలుగు గంగ ప్రాజెక్టు వచ్చింది. ఆ గ్రామం స్వరూపమే మారిపోయింది. స్వామివారి గుండం అంటే రాత్రి పగలు గుండం వేసి ఆ భూములు అక్కడ ఉన్న భూములు సస్యశ్యామలం చేసి దీన జనోద్ధరణ సాగించారు. అక్కడ ఆ భూములన్నింటినీ సస్యశ్యామలం చేశారు, దీన జనోద్ధరణ చేశారు. అక్కడ స్వామివారి నిద్ర అంటే ఆహారము నిద్ర కూడా ఉండేది కాదు. ఆ విధంగా ప్రతి క్షణం నిరుపేదల కోసమే వారు శ్రమించారు.
ఆ తర్వాత ఈమె ఒకసారి కొడుకు కోసము అడిగింది ఆమె. అయ్యా ఇతనికి ఏంటి, ఇతను భవిష్యత్తు ఏమిటని జయరామరెడ్డి గురించి అడిగింది ఆవిడ. అప్పుడు అతను చ- స్వామివారు ఇలా చెప్పారు, అయ్యా నీకు చదువు రాదు, ఉద్యోగం లేదు, వ్యాపారం కూడా లాభం లేదు, నువ్వు అమ్మ చెప్పినట్టు అమ్మ చెప్పినట్లు విను మంచిది అని చెప్పారనమాట. కానీ అతను స్వామి చెప్పిన మాట వినలేదు, అతనికి ఎందులోనూ కలిసి రాలేదు. అనేక సార్లు ఈవిడ తల్లి కూడా చెప్పింది, స్వామివారు చెప్పిన మాట విను, కో- వారి సేవలో కొద్ది రోజులు ఉండు అని చెప్పింది. కానీ అతను ఎవరి మాట వినలేదు. ఒక రెండు సంవత్సరాలు అవి- ఆ తర్వాత అంటే ఆ రె- రెండు సంవత్సరాల్లో అతను అన్ని పోగొట్టుకున్న తర్వాత అప్పుడు స్వామివారి ఆశీర్వాదంతో వ్యవసాయం చేసి స్థిరపడ్డాడు. ఓం నారాయణ ఆది నారాయణ.
గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం వేదవేద్యాయ మేఘశ్యామలోచయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రామచంద్రాయ మంగళం. రామకృష్ణాయ మంగళం. గురుదేవాయ మంగళం. సద్గురు దేవాయ మంగళం. హరి ఓం.